ముందుగా అసలు టాపిక్లోకి వెళ్లే ముందు ఓ ముఖ్యమైన విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ టాపిక్కు రిలేటెడ్ విషయమే. మీరు సీనియర్ NTR గారు హీరోగా గుమ్మడి గారు ప్రధాన పాత్రలో నటించిన మహామంత్రి తిమ్మరసు అనే సినిమాను చూసారా? ఒకవేళ చూసి ఉండకపోయినా ఆ సినిమా గురించి మాత్రం వినే ఉంటారు. హీరో NTR గారే అయినా సినిమాకు మాత్రం గుమ్మడి గారి పాత్ర పేరునే ఆ సినిమాకు పెట్టారు. ఎంతో ఘనకీర్తి కలిగిన తిమ్మరసు గారి జీవిత చరిత్రను తెలుగువారికి చాటి చెప్పడమే ఆ సినిమా ముఖ్య ఉద్దేశం. క్లైమాక్స్లో సినిమాటిక్ అంశాలను జోడించి హీరో NTR ఇమేజ్కు అనుగుణంగా క్లైమాక్స్ను మార్చేశారులే కానీ ఆ సినిమా మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. అయితే సినిమా కంటే ముందుగా ఆ సినిమా విషయంలో NTR గారు ప్రదర్శించిన గొప్ప మనసు గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. హీరోను నేనైతే నా పాత్ర పేరును కాకుండా గుమ్మడి గారి పాత్ర పేరును టైటిల్గా పెడతామంటున్నారంటూ నిర్మాతలపై దర్శకులపై ఆయన మండిపడలేదు. చాలా చోట్ల గుమ్మడి గారిని హైలైట్ చేస్తూ సీన్లు నడిచినా కూడా ఆయన నొచ్చుకోలేదు. కథకు ప్రాధాన్యతను ఇచ్చారు. అప్పటికే వంద సినిమాల్లో నడిచినా కూడా తన మాటే చెల్లాలని ఆయన పట్టుబట్టింది లేదు. అది సీనియర్ NTR గారి గొప్పదనం. అన్నట్టు తిమ్మరసు గారి గురించి చెప్తుంటే నాకు ఓ విషయం గుర్తుకొచ్చింది. నిన్ననే యూట్యూబ్లో ఓ వీడియోని చూశాను. ప్రదీప్ చోళ సముద్రం అనే యూట్యూబ్ ఛానల్లో మహామంత్రి తిమ్మరసు గారి గురించి ఓ డీటెయిల్డ్ వీడియో ఉంది. ఆయన వారసులు ఇప్పుడు ఉన్నారా లేరా, ఉంటే ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారంటూ వెతుక్కుంటూ వెళ్ళి మరీ వారితో ఇంటర్వ్యూను చేశాడా యూట్యూబర్. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది ఆ వీడియో. ఆ వీడియో లింక్ను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచుతాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో లింక్ ఉంటుంది. ఏమాత్రం వీలున్నా తప్పకుండా ఆ వీడియోను మీరు ఓ లుక్కేయండి. సరే, ఆ వీడియో గురించి పక్కన పెడితే అసలు నేను మహామంత్రి తిమ్మరసు అనే సినిమాను ఎందుకు ప్రస్తావించాను అనే డౌట్ వచ్చిందా? Balayya గురించి వీడియో అని చెప్పి ఆయన తండ్రి గారైన NTR గారి సినిమా గురించి చెబుతున్నావేంటి బ్రో అని అనుమానం కలుగుతుందా? అక్కడికే వెళ్తున్నా. సీనియర్ NTR గారు సినిమాల విషయంలో వ్యవహరించిన ధోరణిని బాలయ్య గారు కూడా పాటిస్తే బాగుంటుందని చెప్పడమే నా ఉద్దేశం. సీనియర్ NTR గారు సినిమాల విషయాల్లో కథకు ప్రాధాన్యతను ఇచ్చేవారు. బాలయ్య గారు మాత్రం తన పాత్రకు ప్రాధాన్యత ఉండేట్టుగా చూసుకుంటున్నారు. కథ నచ్చితే సినిమాను ప్రజలే హిట్టు చేస్తారనేది NTR గారు నమ్మిన సూత్రం. సినిమాలో నా పాత్ర పేరైతే చాలు, అభిమానులకు నా పాత్ర కనెక్ట్ అయితే చాలు, సినిమా హిట్ అయిపోతుంది అన్నది బాలయ్య గారు నమ్ముతూ వస్తున్న సూత్రం. కథను నమ్మిన తర్వాత ఆ సినిమాకు ఎలాంటి పేరు పెట్టినా, ఏ పేరు పెట్టినా ఇదేంటని అడిగే వ్యక్తి కాదు NTR గారు. గుండమ్మ కథ, మహామంత్రి తిమ్మరసు, మిస్సమ్మ, మల్లీశ్వరి, మంగమ్మ శపథం, తెనాలి రామకృష్ణ, పరమానందయ్య శిష్యుల కథ అంటూ ఆయన పాత్రలకు సంబంధించిన పేర్లను కాకుండా సినిమాలో మరో కీలక పాత్రలకు సంబంధించిన పేర్లను NTR సినిమాలకు పెట్టిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. వాటిని ఇప్పటికీ తెలుగు సినీ చరిత్రలో ఆణిముత్యాలుగా చెప్పుకుంటూనే ఉన్నాం. కానీ బాలయ్య సినిమాలకు మాత్రం బాలయ్య పాత్రకు సంబంధించిన పేర్లే ఉండాల్సిన పరిస్థితి కొన్నాళ్లుగా చలామణి అవుతుంది. పేర్లు కూడా పవర్ఫుల్గా ఉండాలి, పాత్రలు పవర్ఫుల్గా ఉండాల్సిందే.
Balayya నుంచి కొన్నాళ్ళుగా వరుసగా వస్తున్న సినిమాలను ఒక్కసారి లుక్ వేయండి. అసలు ఆయా సినిమాల్లో కథ ఎలా ఉంటుందన్నది ఆలోచించండి. ఫస్ట్ హాఫ్లో ఓ బాలయ్య ఉంటాడు. రెండు మూడు ఫైట్లు, మరో రెండు పాటలతో సాఫీగా కథ నడుస్తూ ఉంటుంది. మధ్యలో ఇంటర్వెల్లో ఓ ట్విస్ట్ ఇస్తారు. రెండో పాత్రకు సంబంధించిన ఇంట్రోతో ఇంటర్వెల్ కార్డు వేస్తారు. సెకండ్ హాఫ్ స్టార్ట్ కాగానే మరో పవర్ఫుల్ పాత్రకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ నడుస్తుంది. ఆ ఫ్లాష్ బ్యాక్లో ఆ పవర్ఫుల్ పాత్రను చంపేయడమో లేక ఆ పాత్రే పరిస్థితుల ప్రభావం వల్ల అజ్ఞాత జీవితాన్ని అనుభవిస్తున్నాడంటూ చూపించడమో చేస్తారు. భారీ సెంటిమెంట్ సీన్లను రక్తి కట్టిస్తారు. ఓరమాస్ ఫైట్లు సెకండ్ హాఫ్లో ప్రధాన పాత్రకు పెట్టిస్తారు. ఓ రేంజ్లో సెకండ్ హాఫ్ను లేపుతారు. ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్ను ముగించి మళ్ళీ వర్తమానంలోకి వచ్చి మరో ఫైట్ ఎపిసోడ్తో శుభం కార్డును వేసేస్తారు. సింహ, లెజెండ్ సినిమాల నుంచి మొదలు పెడితే నిన్న మొన్న వచ్చిన daaku maharaaj సినిమా వరకు అన్నీ కూడా అదే చట్టంలో తెరకెక్కిన సినిమాలే, అదే మోస ధోరణిలో వస్తున్న సినిమాలే. ఈ ఆ సినిమాలన్నీ బాలయ్య అభిమానులకు తెగ నచ్చేశాయి. సూపర్ డూపర్ హిట్ టాక్ను తెచ్చుకున్నాయి. వాటిలో బ్లాక్ బస్టర్ హిట్లు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే బాలయ్య సినిమాలు హిట్ అవుతున్నా ఆ హిట్ రేంజ్కు తగిన రీతిలో కలెక్షన్లు ఉండటం లేదు. బాలయ్య ఇమేజ్ పెరుగుతుంది కానీ ఆ రేంజ్లో కలెక్షన్లు మాత్రం ఊపందుకోవడం లేదు. గట్టిగా మాట్లాడితే వంద కోట్ల షేర్ కలెక్షన్లు కొట్టిన బాలయ్య సినిమా ఇంతవరకు ఒక్కటి కూడా లేదు. chiranjeevi గారికి రెండు సినిమాలు ఉన్నాయి. వెంకటేష్ గారు అయితే ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఆ అరుదైన ఫీట్ను దాటేశారు. సీనియర్ హీరోల్లో ఆ క్యాలిబర్ బాలయ్యకు పక్కాగా ఉంది. ఆయన ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్నారు. వరుస హిట్లను అందిస్తున్నారు. తీసిన ప్రతి సినిమా హిట్టే. వయసుకు తగిన పాత్రలే చేస్తూ వస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కలెక్షన్ల పరంగా మాత్రం ఓ లెవెల్కు వచ్చాక బాలయ్య సినిమాలు అక్కడే ఆగిపోతున్నాయి. బాలయ్య కెరీర్లోనే భారీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన అఖండ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు యాభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఫైనల్గా డెబ్బై ఐదు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఏకంగా ఇరవై ఒక్క కోట్లకు పైగా లాభాన్ని ఈ సినిమా తెచ్చిపెట్టింది. ఆ తర్వాత విడుదలైన వీరసింహారెడ్డి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు డెబ్బై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఫైనల్గా ఆ సినిమాకు వచ్చింది డెబ్బై తొమ్మిది కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. అంటే ఆ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల లాభం వచ్చింది. ఇక ఆ తర్వాత వచ్చిన భగవంత్ కేసరి సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అరవై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఫైనల్గా వచ్చింది మాత్రం డెబ్బై ఒక్క కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు. అంటే ఈ సినిమా కూడా కమర్షియల్గా హిట్ అయింది. అలాగే మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల లాభం కూడా ఆ సినిమాకు వచ్చింది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు daaku maharaaj సినిమాకు కూడా హిట్ టాక్ వచ్చింది. ఈ సినిమాకు మొత్తం ఎనభై రెండు కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. నిన్నటి వరకు అంటే పది రోజుల్లో వచ్చింది డెబ్బై ఏడున్నర కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. అంటే ఇంకా ఈ సినిమాకు నాలుగున్నర కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఈ సినిమాకు ప్రస్తుతం కోటి రూపాయల లోపే కలెక్షన్లు వస్తున్నాయి. రానున్న రోజుల్లో ఇంకాస్త తగ్గుతూ వస్తాయి. ఫైనల్గా ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది. అలాగే లాభం కూడా రెండు నుంచి ఐదు కోట్ల రూపాయల లోపే ఈ సినిమాకు వస్తుంది. అది ఖాయమే. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే బాలయ్య సినిమాలు హిట్ కొడుతున్నా కమర్షియల్గా హిట్ కొట్టేందుకు డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కేందుకు నానా కష్టాలు పడాల్సి వస్తుంది. లాభం కూడా చాలా చాలా తక్కువగా వస్తుంది. అఖండ సినిమాకు తప్ప మిగిలిన అన్ని సినిమాలకు లాభం ఐదు కోట్ల రూపాయల లోపే ఉందంటే మీరే ఆలోచించండి. బాలయ్య సినిమాలకు hit talk, super hit talk వస్తున్నా సరే కలెక్షన్లు మాత్రం ఓ లెవెల్ వరకే వచ్చి ఆగిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటని ఆలోచిస్తే నాకైతే కొన్ని కారణాలు కనిపించాయి. కేవలం మాస్ ఆడియన్స్ను లక్ష్యంగా చేసుకుని బాలయ్యతో ఈ తరం దర్శకులు సినిమాలను తీస్తూ వస్తున్నారన్నది మొట్టమొదటి కారణం. ఎస్, బాలయ్య మాస్ హీరో కాదు అనటం లేదు. మాస్ సీన్లలో ఆయన చూపించే రౌద్ర రసాన్ని వేరే ఏ హీరో కూడా చూపించలేరు. చిరుకోపం వేరు, కోపం వేరు, ఆగ్రహం వేరు, రౌద్రం వేరు. ఇతర హీరోలు అంతా ఆగ్రహం అనే కళను చూపించడం వరకే ఆగిపోతారు. బాలయ్య మాత్రం రౌద్ర రసాన్ని కళ్ళలోనూ చూపిస్తారు. అందుకే మాస్ ఆడియన్స్ ఆయన సినిమాలకు ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటారు. అయితే ఆయన సినిమాల కలెక్షన్లో ఓ లెవెల్ వరకు వచ్చి ఆగిపోవడానికి ఇది కూడా ఓ కారణమే. బాలయ్య సినిమాలను ఫ్యామిలీ ఆడియన్స్ కంటే ఎక్కువగా మాస్ ఆడియన్స్ చూస్తున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ బాలయ్య సినిమాలను స్కిప్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలని ఓ లుక్కేయండి. సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్తున్నారు తప్పితే daaku maharaaj సినిమాకు మాత్రం ఎక్కువ మంది ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళడం లేదు, ప్రియారిటీని ఇవ్వడం లేదు. దీనికి అసలు కారణం ఏంటి? నా అభిప్రాయం చెప్పాలంటే సంక్రాంతికి వస్తున్న సినిమా కంటే కూడా daaku maharaaj సినిమాయే బాగుంది. సెంటిమెంట్ ఉంది, పాప సెంటిమెంట్ ఉంది, సిస్టర్ సెంటిమెంట్ ఉంది, బాలయ్యలోని మాస్ ఎలివేషన్లు ఉన్నాయి, కథ మంచిగా ఉంది, మంచి మెసేజ్ కూడా ఉంది, అన్నీ చక్కగా కుదిరాయి. కానీ ఇదో మాస్ సినిమాగా చిత్రీకరించడం వల్లే అసలు సమస్య అంతా వచ్చింది. ఇక రెండో కారణం, ఒకే ధోరణిలో మూస ధోరణిలోనే బాలయ్య సినిమాలు వస్తూ ఉండడం. నేను మొదట్లోనే చెప్పాను కదా, ఒక ప్యాటర్న్ ఆ చట్రంలోనే బాలయ్య సినిమాలు వస్తూ ఉన్నాయని. ఆయన తన సినిమాల ఎంపికను కాస్త చేంజ్ చేసుకుంటే ఆయన సినిమాల కలెక్షన్లను ఆపడం ఎవరి తరమో కాదు. ఇతర హీరోలకు ఎవరికైనా వయసు పెరిగే కొద్దీ అలుపు వస్తుంటుంది, బాలయ్యకు మాత్రం ఊపు వస్తుంటుంది. అదే ఊపులో ఆయన ఇప్పుడు ఉన్నారు. కాకపోతే కాస్త భిన్నమైన కథలను ఎంచుకుంటే బాగుంటుంది. నేను మొదట్లో మహామంత్రి తిమ్మరసు సినిమా గురించి ప్రస్తావించినట్టుగా చారిత్రక కథలతో అప్పుడప్పుడైనా సినిమాలను తీస్తే బాగుంటుంది. నిజానికి గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా బాగుంటుంది. అందులో పెద్దగా కథ లేకపోవడం వల్ల, కథపై ఇంకా పూర్తిగా కసరత్తులు చేయకపోవడం వల్ల ఆ సినిమా అందరినీ సంతృప్తి పరచలేకపోయింది. కానీ బాలయ్య మాత్రం ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. మన చరిత్రను తవ్వితీస్తే ఎన్నో గొప్ప గొప్ప చరిత్రాత్మక కథలు బయటకు వస్తూనే ఉంటాయి. గోనగన్నారెడ్డి పాత్ర ఆయనకు ఎంతో ఇష్టమని ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పారు. చెంఘిజ్ ఖాన్ పాత్ర కూడా చాలా చాలా ఇష్టమని కూడా చెప్పుకొచ్చారు. వాటికి సంబంధించి అడుగులు వేయడానికి ఇప్పుడే సరైన సమయం అన్నది నా అభిప్రాయం. రాబోయే cinema Akhanda two okay, devotional యాంగిల్తో బాగానే సక్సెస్ అవుతుంది. కానీ ఆ తర్వాత నుంచైనా కథల్లో కొత్తదనాన్ని చూపించాలి. మళ్ళీ మళ్ళీ ఇదే రీతిలో కథాకథనాలు ఉంటే మళ్ళీ పాత సినిమాలు ఫ్లాప్ అయినట్టుగా బాలయ్యకు మళ్ళీ ఫ్లాపులు వస్తాయేమో అన్న భయం అయితే ఆయన అభిమానుల్లో కలుగుతుంది. ఇక మూడో కారణం, ఫ్యామిలీ ఆడియన్స్కు బాలయ్య దూరం అయిపోవడం. ఎందుకో ఏమో కానీ ఫ్యామిలీ ఆడియన్స్ బాలయ్యకు చాలా చాలా దూరం అయిపోతున్నారు. ఆయన సినిమాల్లో కామెడీ సీన్లు అంతగా ఉండవు. ఆ అవసరం లేదని దర్శకులే వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఆయన దూరం కావడానికి ఒకవేళ అదే కారణమా అన్న డౌట్ అయితే కొడుతోంది. హింసపాళ్ళు ఎక్కువగా ఉండటం కూడా మరో కారణం కావచ్చు. చక్కగా ఫ్యామిలీ అంతా సినిమాకు రావాలంటే ఫైట్లు ఉండొచ్చు, కానీ హింస ఫాళ్ళు ఎక్కువగా ఉండకూడదు. కాస్త కామెడీ టచ్ కూడా ఉండాలి. ఫ్యామిలీ ఎమోషన్స్ పండాలి. బాలయ్య సినిమాల్లో గతంలో లేని మ్యాజిక్ రాబోయే సినిమాల్లో కనిపించాలి. అసలు ఒక్క ఫైట్ కూడా లేకుండా బాలయ్య ఓ సినిమాని తీస్తే చూడాలనేది నా ఆశ. అలాంటి మంచి కథను ఎవరైనా దర్శకులు రాకపోతారా, దాన్ని బాలయ్య ఒప్పుకోకపోతారా అన్నది నా చిరకాల కోరిక.
అది ఈ జన్మలో నెరవేరకపోవచ్చన్న నమ్మకం అయితే ఉంది. కానీ ఎందుకో ఆ అత్యాశ అయితే నాకు ఉంది. జానపదాల్లోనూ, పౌరాణికాల్లోనూ, చారిత్రక కథల్లోనూ బాలయ్యే అవలీలగా నటించగలరు. ఆ కథల్లో, ఆ సినిమాల్లో బాలయ్య చక్కగా సూట్ అవుతారు. వేరే ఏ హీరోకు ఆ పాత్రలు సూట్ అవ్వవు. ఆ ప్లస్ పాయింట్ను బాలయ్య వాడుకుంటే ఆయన సినిమాలు వంద కోట్ల కర్మ రెండు వందల కోట్ల రూపాయల కలెక్షన్ను ఈజీగా కొల్లగొడతాయి. ఫ్యామిలీ టచ్ ఉన్న సినిమాలను కూడా బాలయ్య వద్దకు దర్శకులు తీసుకెళ్తే మాస్ హీరో మాత్రమే అన్న ఇమేజ్ నుంచి బాలయ్య బయటపడతారు. లేదంటే కేవలం మాస్ ప్రియులు మాత్రమే బాలయ్య సినిమాలను చూస్తుంటారు. ఆయన సినిమాలకు కూడా డెబ్బై ఎనభై కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వస్తూ ఉంటాయి. ఆ బోర్డర్ను దాటాలంటే బాలయ్య కూడా తన ఇమేజ్ చట్టం నుంచి బయటకు రావాలి. కథకు మాత్రమే ప్రాధాన్యతను ఇవ్వాలి. తన పాత్ర తీరుతెన్నులేంటన్నది మర్చిపోవాలి. మాస్ ఎలివేషన్లు, ఫైట్లు, పాటలు అనే చట్టం నుంచి బయటకు వచ్చి బాలయ్య కనుక కొత్త కథలతో ప్రయోగాలు చేస్తే ఆయనకు వరుస హిట్లు ఖాయం. అలా కాకుండా ఇప్పుడు వస్తున్న సినిమాల్లాగానే మరో నాలుగైదు సినిమాలు వస్తే అవే చట్టంలో వరుసగా సినిమాలు తీస్తే ప్రేక్షకులకు విసుగొస్తుంది. పాత కథే అంటూ ఆ సినిమాలను పక్కన పెడుతుంటారు. బాలయ్య అభిమానులు కూడా ఇది అంగీకరించాల్సిన విషయం. బాలయ్య గారి వద్దకు చేరాల్సిన విషయం ఇది. ఇది బాలయ్యపై కోపంతోనూ ఆయనంటే పడకో చేస్తున్న వీడియో కాదు, ఆయనంటే ఇష్టంతో చేస్తున్న వీడియో. ఆయన లాంటి గొప్ప నటుడి నుంచి మంచి మంచి సినిమాలు రావాలని, ఆయన సినిమాలకు కూడా బీభత్సమైన కలెక్షన్లు రావాలని కోరుకుంటూ చేస్తున్న వీడియో. బాలయ్య అభిమానులు దీన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇదండి బాలయ్య సినిమాల తీరుతెన్నుల గురించిన వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.